వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఎన్ బిజినెస్ ఈరోజు మనం జేబిఎం ఆటో లిమిటెడ్ గురించి మాట్లాడుకుందాం బట్ అంతకంటే ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి ఎందుకంటే మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది సో మరి టాపిక్లోకి వెళ్దాం జేబిఎం ఆటో అంటే ఒక ప్రధాన ఆటోమొబైల్ కంపొనెంట్స్ మరియు ఎలక్ట్రికల్ మొబిలిటీ సొల్యూషన్స్ కంపెనీ ఇది జేబిఎం గ్రూప్లో భాగం ప్రారంభమైంది ఇప్పటికీ గ్లోబల్ ప్రెజెన్స్ కూడా ఈ జేబిఎం కంపెనీ ప్రధానంగా ఆటోమొబైల్ టూల్స్ డైస్ ఎలక్ట్రిక్ వాహనాలు మారుతి సుజుకి టాటా మోటార్స్ హోండా హ్యూడాయ్ టొయాటా వంటి ప్రముఖ కస్టమర్లు జేబిఎం ఆటోకి ఉన్నారు ఇటీవల ఎలక్ట్రిక్ బస్సులు మరియు ఈవీ ఛార్జింగ్ సొల్యూషన్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టిన క్లీన్ ఎనర్జీ ట్రాన్స్పోర్ట్ లో మంచి వృద్ధిని సాధిస్తుంది స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయం ప్రకారం షార్ట్ టర్మ్ లో వెలాటిలిటీ చూపించిన ప్రభుత్వం ఈవీ పాలసీలు మరియు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లో ఎలక్ట్రిక్ బస్సుల డిమాండ్ ఆటో ప్రదర్శన బలంగా ఉంది లాంగ్ టర్మ్ విశ్లేషణ చూసుకుంటే లో భారత్ లో ఈవీ దత్తత పెరుగుతుంది మరియు మెట్రో నగరాల్లో ఎలక్ట్రిక్ బస్సుల అవసరం కూడా పెరుగుతుంది కాబట్టి జేబిఎం ఆటోకి పెద్ద ప్రయోజనం ఉంది అలాగే కంపెనీ ఎగుమతి వ్యాపారం విస్తరిస్తుంది భవిష్యత్తులో గ్లోబల్ డిమాండ్ కూడా పెరగొచ్చు ఇక మార్కెట్ ప్రైస్ విషయానికి వస్తే స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయం ప్రకారం స్టాక్ ధర మార్కెట్లో ఎప్పటికప్పుడు మారుతుంది కానీ లాంగ్ టర్మ్ దృష్టితో చూసిన ప్రతి ఇన్వెస్టర్లకు జేబిఎం ఆటో మంచి అవకాశాలను చూపిస్తుంది ఇక ఫైనల్లీ జేబిఎం ఆటో అంటే ఆటోమొబైల్ కాంపోనెంట్ తో మొదలై ఇప్పుడు ఈవీ మరియు క్లీన్ ఎనర్జీ ట్రాన్స్పోర్ట్ లో వేగంగా ముందుకు వెళ్తున్న కంపెనీ భవిష్యత్తులో భారత ఈవీ విప్లవంలో ఈ జేబిఎం ఆటో అనేది ఒక కీలక స్థానంలో ఉండే అవకాశం ఉంది మరి ఈ వీడియోలో జేబిఎం ఆటో కంపెనీ డీటెయిల్స్ గురించి తెలుసుకున్నారు నెక్స్ట్ వీడియోలో మరొక కంపెనీ డీటెయిల్స్ తో మీ ముందుకు వస్తాం So, thank you for watching. Please do like, share, and subscribe our channel. See you in the next video. Thank you.